పవన్ కళ్యాణ్ గారి గురించి ద చెప్పమ్మా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వెరీ గుడ్ ఐదు పడ్డాయి జాయ్ గురు ఓం నమ శివాయ దుర్గాయమ రెండు మూడు సార్లు వేయాలి అందుగురించి మూడు సార్లు వేస్తున్నాను పవన్ కళ్యాణ్ గారికి విజయప్రాప్తు వస్తూ ఉందా లేదా చెప్పు తల్లి దుర్గా ఒకటి రెండు మూడు నాలుగు ఓకే నాలుగు అయినా అయితే పవన్ కళ్యాణ్ గారికి ఎలా ఉంది అని చూస్తే ఇప్పుడు భగవంతుడి ఆశీర్వాదంలో ఆయన గారు వాళ్ళ నాన్నగారు వాళ్ళ పెద్దన్నయ్య గారు కొన్ని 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 విశేషాలు ఆయన వచ్చారు పవన్ కళ్యాణ్ గారు అంటే సినిమాలో కొన్ని రోజులు ఉన్నాడు సినిమాలో చేస్తూ చేస్తూ సోషల్ సర్వీస్ చేయాలి ప్రజలు అందుబాటులో ఉండాలి అలాగనే పెద్ద పెద్ద మహానుభావులు అలా గారే కానీ పెద్ద పెద్దవాళ్ళు వెనకట కాలంలో కొన్ని కొన్ని ఆ రూట్ను పట్టుకొని ఆయన మనసులో ఎంతోమంది ఉన్నారు నేను తెరలోనే కనపడుతున్నా నేను తెర మీదే కనపడుతున్నా కానీ జనం లోపల వెళ్ళాలి మనుషులలో వెళ్ళాలి అని ఒక పట్టుదలతో పవన్ కళ్యాణ్ గారు ఈ రాజకీయంలో రావటం మంచిది జరిగింది ఇప్పుడు వచ్చిన కాలం నుంచి ఆయన సేవ జనాలు చూస్తూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు ఆయన ఎక్కడ పోయినా కూడా ఆ విశ్వాసం ప్రేమ ఆ భగవంతుడు ఆయనకిచ్చాడు వాకుచాతర్యం కూడా దేవుడానికి ఇచ్చాడు అమ్మవారు మహాతల్లి ఆ మాతాజీ వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదం వాళ్ళ అమ్మగారు ఆశీర్వాదం వాళ్ళ మొక్కే దేవతలు ఆశీర్వాదంలో జరుగుతుంది కానీ ఇప్పుడు ఈ ఎలక్షన్లలో ఆయనకి జయము జరుగుతుందా జరగదా అని కొంతమంది సందేహం అయితే ఈ గవ్వల ప్రకారంగా చూస్తే ఫస్ట్ ఐదు ఆ తర్వాత రెండు ఆ తర్వాత నాలుగు ఈ ప్రకారంగా చూస్తే ఆయన జయం జరగటానికి కూడా భగవంతుడు అనుకూలంగా ఉంది ఎందుకంటే పంచ పాండవులు పంచభూతాలు అంటారు పంచభూతాలు నవతత్వాలు ఈ పంచభూతాల ప్రకారంగా మనం చూస్తే ఆ తర్వాత ఫస్ట్ పోయేసిన పంచభూత ఐదు పడ్డాయి అతను రెండు అతను నాలుగు పడ్డాయి కాబట్టి ఆయన కొన్ని అవకాశాలు ఇంతకుముందు ఎలా ఉన్నాడో మనకు తెలియదు ఈసారి భగవంతుడు ఆశీర్వాదంలో సపోర్ట్ చేయటానికి అనుకూలంగా ఉంటుందని కనపడుతుంది అయితే ఈసారి ఇప్పుడు ఈ సంవత్సరం ఈరోజు ఈ టైం ఇలా ఉంది ఆయన ఆ టైంలో ఎలక్షన్ టైంలో వెళ్ళేప్పుడు శ్రీ ఆంజనేయ నమస్కరించి ఆయన గుడికి వెళ్ళి నమస్కరించి భగవంతుడా నువ్వు శ్రీరామచంద్ర పటాభాన్ని తీసుకొచ్చి ఆ కుటుంబాన్ని కలిపిన వాడివి నువ్వు ఇప్పుడు మాకు ఈ కుటుంబాన్ని కూడా ఆంధ్ర కుటుంబాన్ని కూడా మమ్మల్ని కలిపియాలి అని ఆయనకి నమస్కరించి ఆయన వెళితే కొన్ని విషయాలలో ఆయనకి ముందుకు సాగటానికి అవకాశం ఉంటుందన్నమాట అందువల్ల ఆయనకి భగవంతుడు ఆశీర్వాదము అనుకూలంగా ఉంటుంది ఈ టైంలో ఎలా ఉంది ఆయన వెళ్ళి ఆంజనేయ నమస్కారం చేసి వెళ్తే కొన్ని భగవంతుడు సహాయం చేస్తాడని ఈ గవ్వల శాస్త్రం చెప్తుంది అలాగనే అలా చేయండి భగవంతుడు మీకు సహాయం చేస్తారు అదేనండి ఇప్పుడు అది చూశాను బాగానే ఉంది పవన్ కళ్యాణ్ గారికి అవకాశం ఉంది ఎందుకంటే ఆయన జాతకం ఇప్పుడులో ఈరోజు మాత్రం బాగుంది అప్పుడు ఎలక్షన్ ఎప్పుడు ఆంజనేయ గుడికి వెళ్ళాలి ఆయన ఆంజనేయ గుడికి వెళ్ళి ఎందుకంటే శ్రీరామచంద్రుడు ఆయన సీతాదేవిని ఆ కుటుంబాన్ని కలిపింది ఆంజనేయుడు కాబట్టి అలాగనే ఇప్పుడు ప్రజల్ని ప్రజాస్వామికం పెద్దది ఆ ప్రజలందరూ సపోర్ట్ చేయాలి అంటే అది కుటుంబం లాంటిది ఇది కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన భక్తుడే ఆత్మభక్తుడు రెండోది భగవంతుడు ప్రార్థన ఎక్కువ చేస్తుంటాడు కానీ చేయాలి ఎందుకంటే మాత్రం మనసులో మన మానవ జీవితం ఇంటికి టికానా ఉంటుంది ఒక బిల్డింగ్కి ఒక టైం ఉంటుంది ఈ మానవ శరీరానికి టైం లేదు అన్నప్పుడు ఆ మనసులో ఆ పవన్ కళ్యాణ్ గారికి సోషల్ సర్వీస్ నేను చెయ్యాలి అందరిలో వెళ్ళాలి అది మనసులో కలిగింది కాబట్టి ఆయన పేరే పవన్ పుత్రుడు పవన్ కుమార్ గారు కాబట్టి ఆంజనేయ నమస్కారం చేసి ఆయనకి వెళితే ఆ భగవంతుడు ఆశీర్వాదంలో మంచి జరగాలని కనపడుతుందని చెప్పేశానండి పవన్ కళ్యాణ్ వాళ్ళు అంటే వాళ్ళ వాళ్ళ చూ చూసి చెప్పాల్సి వస్తుంది అందువల్ల ఇప్పుడు రైలు బండి రైలు ఇంజిన్ కరెక్ట్గా ఉంటే పెట్రోల్ తగిలించుకుని వెళ్ళిపోతూనే ఉంటాయండి ఇక ఇక చెప్తాము ఇంకా చెప్పాలి కదా ఇప్పుడు ఆంజనేయ పుత్రుడే ఆయన అర్థం పవన్ కుమార్ అంటే ఆ హిందీలో వాళ్ళనేది పవన్ పుత్ర అనుమాన్ అంటారు అలాంటిది ఆయన ఆయన ఓకే ఆయన నిలబడిపోయిన తర్వాత ఇవన్నీ వస్తూనే ఉంటాయి పోత వస్తూనే ఉంటాయి ఇక దీంట్లో తిరుగుబాటు ఉండదు అదే ప్రాబ్లం ఉండదు దాంట్లో వస్తూనే ఉంటాయి అనమాట అలాగనే మంచి జరగటానికి అవకాశం ఉంది కానీ అనుకూలంగా శ్రీ ఆంజనేయ నమస్కరించి పోతే అన్ని విధాలుగా బాగుంటుంది అని ఆ గవర శాస్త్రం చెబుతుంది అనమాట ముఖ్యమంత్రి కావాలంటే కొంచెం లైన్ ఉంది ఎందుకంటే ఫస్ట్ ఒక కాలు మీద నిలబెడతాను చోటు దొరకాలి ఇప్పుడు బాగానే వచ్చేసాడు బాగానే వచ్చేసాడు ఒక కాలు మీద నిలబెడతాను చోటు దొరికితుంది మళ్ళీ అతను కూర్చుంటాను దొరుకుతుంది ఇక అన్ని విధాలుగా జయప్రదంగా సక్సెస్ అవుతుంటుంది అనమాట ఫస్ట్ ఈ రూట్లో మనకిప్పుడు ఈ ఫస్ట్ పాయింట్లో ఇప్పుడు వచ్చినాయి ఎన్నో గాలి వచ్చినాయి ఎన్నో వచ్చినాయి ఎన్నో పోయినాయి కానీ అలా కాదు ఇప్పుడు ఆత్మహి పరమాత్మ అంటారు ఆత్మతోని నమస్కరించే చేస్తే ఎక్కడ పోయినా విజయంగా అన్ని విధాలుగా బాగుంటాడు ఎందుకంటే ఇప్పుడు మేము కూడా అప్పుడప్పుడు డబ్బాలో చూస్తామండి ఇది ఏదంటే టీబియా అంటారు దాంట్లో ఒకరోజు మేము చూసాం అయ్యగారు జనాలు వచ్చారు తపకన ఒక అబ్బాయిని సెక్యూరిటీ పట్టుకున్నాడు క్లచ్ ఆయనతో మళ్ళీ మనం పిలిపించి మాట్లాడు అదే ఆత్మబంధము అంటారు మంచి వ్యక్తికి మంచి జరుగుతుంది భగవంతుడు ఈసారి రూటు కొంచెం క్లియర్గా ఉందని ఈ గవల శాస్త్రం చెప్తుంది శ్రీ ఆంజని నమస్కరించండి మీకు అన్ని విధాలుగా బాగుంటుందని మీరు క్లియర్గా చెప్పట్లేదు అయితారా ముఖ్యమంత్రి అవుతారా ఇప్పుడు రూట్ క్లియర్ చెప్పేసా పాయింట్కు వెళ్తాను నిలబడతాను చోటు దొరుకుతుందని ఇక అదే ఇక అర్థమవుతుందా అలాగనే ఖచ్చితంగా ఆయనకి ఏర్పాటు జరుగుతుంది కానీ ఇప్పుడు వరకు కరెక్ట్గానే ఉంది ఆ టైంలో నేను చెప్పినట్టుగా శ్రీ ఆంజని నమస్కరించిపోతే భగవంతుడు సపోర్ట్ చేస్తాడు ఆయన మర్చిపోకోకుండా మనం చేస్తే జయంగా ఉంటుంది కొంతమంది అనుకుంటారు అన్నమాట ఏమంటారు దేవుడిదేముంది లేయా అంటే కాదు మానవులు మనం ఈ గాలి ఇలాంటిది భగవంతుడు చాలా గొప్పవాడు కాబట్టి భగవంతుడు సాయం కావాలి ఆ తన ప్రజాశాల ఆటోమేటిక్గా వచ్చేస్తుంది జయప్రదంగా నడుస్తుంటుంది అనమాట అందుకనే ఈ టైం ఇప్పుడు టైం బాగుంది వచ్చే టైం ఆయన ఎలక్షన్ టైంలో ఖచ్చితంగా భగవంతు నమస్కారం చేస్తే కొన్ని అనుకూలంగా ఉంటాయని చెప్పేశారు ఓం నమ శివాయ దుర్గాయ నమ